Andhra Telangana లో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
Jagtial జిల్లా కోరుట్ల పట్టణంలోని అల్లమయ్య గుట్ట ప్రాంతంలో ఓ వివాహిత అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన ఘటన స్థానికంగా కలకలం రేపుతోంది. జగిత్యాల జిల్లా కోరుట్ల ప్రాంతానికి చెందిన పవన్ను రజిత అనే యువతి ప్రేమించింది. అలా వారి మధ్య చిగురించిన ప్రేమ వివాహానికి దారితీసింది. దీంతో 6 నెలల కిందట పెళ్లి చేసుకున్నారు. అయితే అంతా బాగుందనుకుంటున్న సమయంలో రజిత అనుమానాస్పద స్థితిలో మృతి చెందడం స్థానికంగా తీవ్ర కలకలం రేపుతోంది. అయితే తమ కూతుర్ని భర్త పవనే చంపాడంటూ రజిత తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. నిత్యం తాగొచ్చి పవన్ గొడవ చేసేవాడని, ఈ నేపథ్యంలో రజితను చంపి అనుమానాస్పద మృతిగా చిత్రీకరిస్తున్నాడని విమర్శిస్తున్నారు. మరోపక్క విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతం పవన్ పోలీసుల అదుపులోనే ఉన్నాడు.
మా భార్య వచ్చే వరకు అంటే ఇట్లా ఇట్లా ఇంత అడుగు పెట్టిందంట, శవం అని ఫోన్ వచ్చిందంట, చనిపోయింది. ఆ దానికంటే ముందు సార్ ఇక వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకుంటే సరే ఏజ్ అయింది, సార్ సుఖ చెప్పిండు ఏజ్ అయింది, ఇలా నేమంత రాదు అని చెప్పగానే సార్ మీరు చెప్పింది సార్ మరి ఏజ్ అయింది కదా, కులం బిలం ఏం లేదు సాయిరు, దాని కులం పక్కకు పెట్టు, ఏజ్ అయింది కాబట్టి వాళ్ళని ఏమంతకు రాదు అని చెప్పింది. సరే సార్ మీరు చెప్పినట్టు మరి ఏజ్ అయింది అంటున్నారు కాబట్టి వాళ్ళని ఏమైనా అన్నా కానీ నీ బాధ్యత ఉండేస్తుంది అంటే నేను ఏమన్నా సార్ ఇంకా ఇంత దగ్గర తీసుకుని మాట్లాడినా, ఫోన్లో మాట్లాడినా ఒక నెల 2 నెలల తర్వాత మంచిగా ఉన్నారు రీత్యా మరి మంచిగా ఉంటున్నారా మంచిగా చేస్తున్నారా అని మాట్లాడినా. మాట్లాడిన తర్వాత ఏ మంచిగా ఉంటున్నాం నాన్న మంచిగా చేస్తున్నాం అని అన్నాడు. వీళ్ళు ఎప్పుడైతే అలాగ వండుకొని తిన్నారో అప్పటి నుంచి కూడా గొడవలు మొదలయ్యాయి. అలాగ వండుకున్నది నాకు తెలుసు. వాళ్ళ అమ్మ నాన్న చెప్పిండు వాళ్ళు వండుకుంటామంటున్నారు బావా అని వాళ్ళ అమ్మ నాన్న చెప్పిండు. కానీ నేను అనుకున్నా అంటారు అట్లనే అని నేను అనుకున్నా. కానీ వాళ్ళు ఏరబడ్డ సుఖ నాకు తెలియదు. ఇప్పుడు కొట్టి చంపిండు.